ఊసరవెల్లి రంగులు ఎలా మార్చగలుగుతుంది? ప్రమాదం నుండి రక్షించుకునేందుకు తొండజాతికి చెందిన ఊసరవెల్లి పరిసరాల రంగులోకి మారగలదు. దానికి కోపం వస్తే ఎర్రగా మారుతుంది, నల్లగా తయారై ఉబ్బుతుంది. మగ ఊసరవెల్లులు ఆడ ఊసరవెల్లులతో జతకట్టే ముందు నల్లగా తయారవుతాయి. ఆడ ఊసరవెల్లులైతే రకరకాల రంగులను ప్రదర్శిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తాము గుడ్లు పెట్టే దశకు వస్తున్నామనే ఆనందం వాటిలో ఉంటుంది. ఆడ ఊసరవెల్లి ప్రదర్శించే రంగులన్నీ ఆకుపచ్చ, పసుపు, గోధుమ వర్ణాల సంయోగంతో ఉంటాయి. ఈ రంగుల మార్పిడికి మూలం వాటి చర్మంలో ఉండే రంగును పుట్టించే లేదా రంగు ఉండే జీవకణాలలోని రంగుల పొడి. ఈ పొడిని రకరకాలుగా కలిపి కొత్త కొత్త రంగులను ప్రదర్శించగలుగుతుంది. సైన్స్ భాషలో మెలతో పోర్సులో ఉండే పిగ్మెంట్ గ్రాన్యూల్స్ గ్యాప్ ఇవ్వాలి. తనకు కావలసిన విధంగా కదిపి రంగులను ఏర్పరచగలుగుతుంది. కణాలకుండే సూక్ష్మ భాగములో ఈ రంగు పరిక్షేపణం చెందబడేసరికి ఊసరవెల్లికి నలుపు రంగు వస్తుంది. ఆ విధంగా కాకుండా తన శరీర భాగంలో ఈ రంగు కేంద్రీకృతమైతే ఊసరవెల్లి లేత రంగులోకి మారిపోతుంది. ప్రయోగశాలలో జరిపిన ప్రయోగాలలో కొన్ని విషయాలు తెలిసాయి. బాగా చీకటి ప్రదేశాన్ని ఏర్పరిస్తే ఊసరవెల్లి లేత రంగు లేదా తెల్లని రంగుకు మారింది. ప్రదేశం కాంతివంతం చేస్తుంటే దాని రంగు నలుపు రంగుగా మారడం జరిగింది. బహిరంగ ప్రదేశాల్లో ఊసరవెల్లిని గమనిస్తే అది మసలే ప్రదేశం రంగును బట్టి లేత రంగు, నలుపు రంగు, ముదురు రంగులోకి మారడం మనం పరిశీలించగలుగుతాం. అసలు పరిసరాలకు అనుకూలంగా ఊసరవెల్లి రంగు ఎలా మార్చుకోగలుగుతుంది అనే విషయం ఇంకా రహస్యంగానే ఉంది.